సత్యసాయి జిల్లా కదిరి తప్పుచేసి బెదిరించాలని చూస్తే చెప్పు కింద వేసి తొక్కుతా. కదిరి ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్. పరాన్న జీవుల్లోనే అసంతృప్తి, పార్టీలో ప్రతి ఒక్కరికి గౌరవం. ప్రభుత్వ భూములను కాజేసి పట్టాల పేరుతో ప్రజలను మోసం చేసి కులం పేరుతో మతం పేరుతో బెదిరించి తప్పు చేసిన వారే బెదిరింపులకు దిగితే తన కాలు చెప్పు కింద వేసి తొక్కుతానని కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ హెచ్చరించారు. కదిరి పట్టణంలోని మదనపల్లి రోడ్డులో ఉన్న పీవీఆర్ ఫంక్షన్ హాల్లో కదిరి మున్సిపాలిటీలోని ముప్పై ఆరు వార్డులకు చెందిన టీడీపీ ముఖ్య నాయకులతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కందికుంట ముఖ్య అతిథిగా పాల్గొని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కదిరి పట్టణంలో గత ప్రభుత్వ హయాంలో విచ్చలవిడిగా ప్రభుత్వ భూములు కాజేసి పేదలను మోసం చేసి నకిలీ పట్టాలు సృష్టించి ప్రభుత్వ అనుమతి లేకుండా అక్రమాలు లేఅవుట్లు వేశారన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలుపొందిన వెంటనే అక్రమ లేఅవుట్లు తొలగించి అనుమతి లేని అక్రమ కట్టడాలను కూల్చివేస్తే వ్యక్తిగత కక్షతోనే తమ లేఅవుట్లను తొలగించారని ఆరోపణలు చేశారన్నారు. తప్పు చేసిన వారు తాము చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు కులం మతాన్ని అడ్డు పెట్టుకుని మాట్లాడుతూ డబ్బు కోసమే ఎమ్మెల్యే ఇలా చేస్తున్నారని తనపై నిందలు వేశారన్నారు. ఊరు కోసం భావితరాల భవిష్యత్తు కోసమే అక్రమ లేఅవుట్లను తొలగించామన్నారు. అక్రమాలు తప్పులు చేసినప్పుడు వారికి కులం మతం కనబడలేదా అని ఎమ్మెల్యే ప్రశ్నించారు. కొందరు ఎంఆర్పీఎస్ నాయకులు ధర్నా చేశారని, వారు ఒకసారి ప్రజల మధ్యకు వచ్చి మాట్లాడితే నాయకుడని చెప్పుకొని తిరిగే ఆ వ్యక్తిని చేసిన మోసాలు తెలుస్తాయన్నారు. ప్రజల మేలు కోసం ధర్నాలు చేస్తే బాగుంటుందన్నారు. ఎన్నికల ముందు చాలా మంది కౌన్సిలర్లు టీడీపీలోకి చేరుతామని చెప్పినా తాను తీసుకోలేదని, వారు చేసిన తప్పు తాను మోయలేకే పార్టీలోకి తీసుకెళ్ తీసుకోలేదన్నారు. కొందరు వైసీపీ నాయకుల్ని మాత్రమే టీడీపీలోకి చేర్చుకున్నామని, చేర్చుకునేటప్పుడు వారికి తగిన గుర్తింపు గౌరవం ఇస్తామని హామీ ఇచ్చిన తర్వాతే పార్టీలోకి చేర్చుకున్నామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం తను నడుచుకుంటున్నానని అన్నారు. టీడీపీలో ఎప్పుడూ వ్యతిరేక భావాలు మనస్తత్వం కలిగిన కొంతమంది మాత్రమే తమను పట్టించుకోవడం లేదని ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఇలాంటి వారు ప్రతి పార్టీలో ఉండటం సర్వసాధారణమన్నారు. ఇలాంటి పరాన్న జీవులే చేతకాని మాటలు చెబుతున్నారని, పార్టీ కోసం ఉపయోగపడిన వారు పార్టీకి ఉన్నా లేనట్టే అన్నారు. పార్టీలో పనిచేసే ప్రతి నాయకుడికి కార్యకర్తకి పార్టీలో తగిన గుర్తింపు గౌరవం ఎప్పుడూ ఉంటుందన్నారు.
ఇటీవల జరిగిన ఎన్నికల్లో మున్సిపాలిటీలో కొన్ని వార్డుల్లో పార్టీ సంప్రదాయ ఓట్ల కారణంగా మెజార్టీ వస్తున్నదని, మిగిలిన వార్డులో ఎందుకు మెజార్టీ రావడం లేదో ఆ వార్డులో ఉన్న నాయకులే ఆలోచన చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. పార్టీలో యువ రక్తాన్ని నింపుదామని, ప్రతి ఒక్కరూ నాయకత్వ లక్షణాలను అలవర్చుకుంటేనే పార్టీకి, ఊరికి మంచిదన్నారు. కదిరిలో తను ఐదు ఎన్నికల్లో పోటీ చేశానని, నాయకులపై తనకు ఒక స్పష్టత ఉందన్నారు. కొన్ని చోట్ల టీడీపీకి బలం ఉంటుందని, మరికొన్ని చోట్ల వైసీపీకి బలం ఉండడం సహజమని, మనకు బలం లేని చోట ఓట్లను పెంచుకునేలా, మెజార్టీ తెచ్చుకునేలా కసిగా ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. పార్టీలో ఎవరు శాశ్వతం కాదని, ప్రజల్లో ఆదరణ ఉన్నవాడే నాయకుడిగా నిలుస్తాడన్నారు. తను గెలిచిన తర్వాత తమను తాస్కారం చేస్తున్నామని చెబుతున్నారని, అది తాస్కారం చేయడం కాదని, పార్టీని ప్రజల్లో బలం పెంచుకోవాలని హెచ్చరించడం అన్నారు. అధికారులకు రాగానే తాము ఏమి చేసుకోవాలన్న ఆలోచన చేస్తారే గాని ప్రజలకు ఏమి చేద్దామనే ఆలోచన చేయడం లేదన్నారు. ఊరి బాగు కోసం ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో నిబద్ధతతో రాజకీయాలు చేయాలని ఎమ్మెల్యే సూచించారు. సంపాదించుకోవడానికి కూడా ఒక పద్ధతి ఉంటుందని అన్నారు. పార్టీ నాకేం చేసింది అని చెప్పడం కన్నా తమ పార్టీకి ఏం చేశామని ఒకసారి ఆలోచన చేయాలన్నారు. పట్టాల పేరుతో పేదలకు జరిగిన మోసాలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తామన్నారు. కాగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పటికీ ఎన్నికల ముందు కూటమి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుకుంటూ పోతామని చెబితే, వైసీపీ నాయకులు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకుండా చంద్రబాబు చేతులెత్తేశారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. సూపర్ సిక్స్ పథకాల అమలు చేస్తున్న విషయం ప్రజలందరికీ తెలుసని వైసీపీ నాయకులు గ్రహించాలని ఎమ్మెల్యే హితవు పలికారు. అనంతరం ఎమ్మెల్యే వార్డుల వారీగా ఆయా వార్డుల ముఖ్య నాయకులతో సమావేశమై సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు మోపూరి శెట్టి చంద్రశేఖర్, జిల్లా కార్యదర్శి సులేమాన్, అధికార ప్రతినిధి మనోహర్ నాయుడు, కౌన్సిలర్లు ఆల్ఫా ముస్తఫా, సావిత్రమ్మ, ఎమ్మెల్యే ఫయాజ్, రాష్ట్ర మహిళా కమిషన్ మాజీ సభ్యురాలు ఫర్వీన్ బాను, టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు అహ్మద్ అలీ, తెలుగు యువత అసెంబ్లీ అధ్యక్షులు కొమ్మినేని గంగయ్య నాయుడు, నాయకులు సీఎండి ఇస్మాయిల్, అనిల్ కుమార్ రెడ్డి, కెఎస్ బహువుద్దీన్, కొయ్య రాజేంద్ర నాయుడు, రాజశేఖర్ బాబు, కిష్టప్ప, విశ్వనాథ్, మహిళా నాయకురాలు పీట్ల రమణమ్మ, ఉమాదేవి, గంగరత్నమ్మ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక ఒక టైం వచ్చేసింది. ఈ టైం ఏంటంటే ఫిల్టర్ అవుతా ఉంటుంది. సడిమా రజత సడమయమ తెలియజేయాలి. ఇంకా మన ఎలక్షన్స్లో మీకు ఈరోజు చెప్తా, ఈరోజు నేను ఈ మాట మాట్లాడుతున్నా అంటే ఎమ్మెల్యే అయినాడు, గెలిచినాడు, పువ్వు వీరికి అనుకుంటాడు. ఇప్పుడు వాస్తవాలు చెప్తాను మీకు. ఎన్నికల ముందు చాలా మంది కౌన్సిలర్స్ పార్టీలోకి వస్తామంటే నేను తీసుకోవాలి, వద్దు నాకు. చాలా మంది పువ్వు వీరికి అనుకున్నారు. ఒకసారి రెండు సార్లు ఊపితే నేను బుద్ధి రాలేదు అనుకున్నారు. వాళ్ళని తెచ్చుకుంటే ఈరోజు పోయాలి నేను. నేను అందుకే తెచ్చుకోవాలి. వాళ్ళు చేసిన పాపాలంతా అకౌంట్ మన ట్రాలీలో పెట్టేది, అవన్నీ మళ్ళీ పోయాలి. ఈ రోజు కూడా చేస్తున్నా. కొంతమంది మన పార్టీ నుంచి ఆపకపోతామని బెదిరిస్తే పాపం మన డైమండ్ మీరబోయి అందరూ పోయేసి ఇంటి దగ్గర పోతే నువ్వు ఫోన్ చేస్తే మాట్లాడతానంటే నేను ఫోన్ చేయడం వాళ్ళు వెళ్ళిపోతాను ఫస్ట్. నేను అంత స్పష్టంగా రాజకీయాలు చేస్తాను, మీ అందరి గురించి అంత స్పష్టత ఉంది నాకు. ఇప్పుడు ఆయన ఉన్నాడు కుటాగులో, ఆయన ఏ రోజు పార్టీ నుంచి ఒక నయా పైసా ఆశించకుండా పాపం మోకాళ్ళు ఉబ్బిపోయినా కూడా ఇప్పటికీ పార్టీ పని వస్తానే, ప్రచారానికి వస్తానే ఆయన పాదప్రయాణం పడుతూ తిరుగుతూ ఉంటాడు. మాకు ఎక్కడ పోయినా కూడా పిలిచి గౌరవిస్తాం. ఆయన ఇంత గౌరవంలో కూడా ఎప్పుడు కూడా నయా పైసా పని అడగలా, రూపాయి డబ్బులు అడగలా, ఎప్పుడు కూడా పార్టీ నుంచి ఒక నయా పైసా ఆశించలా. మేము చూపించే ప్రేమకి ఆయన ఇంటి తబ్బిబ్బు అయిపోతారు. ఆ గౌరవం గుర్తింపు ఆయన పనిచేస్తాడు. ఇది పాజిటివ్ పర్సనాలిటీ పార్టీ.